మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం తెచ్చే 5 వాస్తు చిట్కాలు. వారానికి ఒకసారి నీటిలో ఉప్పు కలిపి నేలను కడగాలి. ఈ పరిహారం అన్ని దోషాలను తొలగిస్తుంది. ఉత్తరాన ఉన్న ఖజానా లేదా అల్మారా తలుపును తెరవడం శుభప్రదం. అలాగే చీపుర్లు లేదా మురికిని అల్మారాల దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. ఇంట్లో ఈశాన్య మూలలో గాజు సీసాలో ఉప్పు ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం పెరుగుతుంది. బాత్రూమ్ ఉపయోగించిన తర్వాత బాత్రూమ్ తలుపును ఎప్పుడూ తెరిచి ఉంచవద్దు. వాస్తు ప్రకారం ఇది ఇంట్లో నెగిటివిటీని తెస్తుంది. మీరు పడుకునే ఇంటి మూలలో దేవుడి చిత్రపటాలను ఉంచవద్దు. అలాగే దేవుడి చిత్రపటాలను దక్షిణ దిశలో ఉంచవద్దు. ఇలా చేయడం అశుభం. ఇంట్లో గొడవలు, ఆర్థిక సంక్షోభం మొదలైన సమస్యలు వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి.